హలో అందరికీ, welcome back to our channel Veekshu twenty one. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? ఈరోజు మా మమ్మీ birthday అండి. సో ఈ స్మాల్ వీడియోని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా మమ్మీ birthday అంటే నాకు మాత్రం స్పెషలే కదండి. సో ఇక్కడ నేను మా మమ్మీకి ఒక స్మాల్ గిఫ్ట్ ఇచ్చానండి. అదేంటో కాదు, మీరు కూడా మా మమ్మీతో పాటు చూసేయండి. మా మమ్మీ అసలు గెస్ చేయలేదండి. నార్మల్గా కేక్ తెస్తాననేది తెలుసు, బట్ నేను ఏం జాబ్ చేయట్లేదు, వర్క్ చేయట్లేదు, ఏదో నా సేవింగ్ మనీతో మా హస్బెండ్ నాకు ఇచ్చే అమౌంట్ ఉంటుంది కదా, పాకెట్ మనీ. సో దాంతో నేను మా మమ్మీకి శారీ తీసుకున్నానండి. దాంతోపాటు నేను మా మమ్మీకి ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. సో అవి ఇచ్చానండి. చూడండి మా మమ్మీ ఫేస్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో. ఇలాంటి స్మాల్ స్మాల్ థింగ్సే కదండి మనకి ఎప్పటికీ మెమరబుల్గా ఉంటాయి. చూడండి ఫైనల్లీ birthday girl యొక్క birthday లుక్ చూడండి ఎంత అందంగా ఉందో. అసలు చెప్పాలంటే మా మమ్మీ కింద మేము ఎవరం పనికే రాము, అంత అందంగా ఉంది కదా కొత్త పెళ్ళి కూతురులాగా. బ్లౌజ్ మాత్రం ఇది నా శారీదండి. అప్పటికప్పుడు బ్లౌజ్ కుట్టియలేము కదా, సో నా శారీ బ్లౌజ్ అట్లా అడ్జస్ట్ చేసామండి. ఫైనల్లీ మా అన్నయ్య, వదిన, మా అల్లుడు కూడా వచ్చారండి. మా పెద్దన్నయ్య వాళ్ళు ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారు. మా చిన్నన్నయ్య, మా వదిన, మా చిన్న అల్లుడు మాత్రం వాళ్ళు వరంగల్లో ఉంటారండి. సో అన్నయ్య వస్తూనే మమ్మీకి కేక్ మేము తీసుకొస్తున్నాం, నువ్వు తీసుకోకని చెప్పాడండి. సో అన్నయ్య కేక్ తీసుకొచ్చాడు. నేను మమ్మీకి స్మాల్ గిఫ్ట్గా శారీ తీసుకున్నాను. సో ఇలా మేము చిన్నగా ఇంట్లోనే మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. చూసారు కదా, డెకరేట్ చేయడానికి కూడా టైం లేదండి. ఆ రోజు హనుమాన్ జయంతి కదా, మేము టెంపుల్కి వెళ్ళేసి వచ్చామండి. అప్పటికే చిన్న పిల్లలు కదా మాకు, ఇక్కడ నాకు ఇద్దరు పిల్లలు, మా వదినకి బాబు, ఈ ముగ్గురు పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారండి. వాళ్ళకు చిన్న బాబుకు ఫీడింగ్ టైము, ఇద్దరు పిల్లలకు వాళ్ళకు డిన్నర్ పెట్టాలి కదా, సో వాళ్ళు బాగా అల్లరి చేశారు. సో బ్యాక్గ్రౌండ్ అలా సెట్ చేసామండి అప్పటికప్పుడు. చూసారు కదా, ఈ విధంగా మా మమ్మీ చిన్న మనవన్ని ఎత్తుకొని పక్కన ఇద్దరు మనవాళ్ళని పెట్టుకొని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంది. మమ్మీ birthday ఈసారి మా ఇంట్లో మాతో పాటు జరుపుకున్నందుకు I'm so happy అండి.
రైట్, అందరు వస్తున్నారే, జాగ్రత్త, పిల్లల మీద పడుతుంది Pinky. Birthday to you.
Happy birthday to you. Happy birthday to you, dear mommy. Happy birthday to you. చూసారు కదా నా కళ్ళలో ఎంత హ్యాపీనెస్ ఉందో. నేనైతే మమ్మీకి ముద్దు పెట్టేశాను. మా మమ్మీ కూడా నాకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చింది, మా అన్నయ్యకి కూడా ఇచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా మా చిన్న ఫ్యామిలీలో చిన్న చిన్న ఆనందాలు. మమ్మీ birthdayకి శారీ మాత్రమే గిఫ్ట్గా ఇవ్వలేదండి. మమ్మీ birthdayకి మమ్మీ యొక్క డ్రీమ్ని నేను ఈరోజు ఫుల్ఫిల్ చేశాను. అదేంటంటే మా మమ్మీకి ఎప్పటి నుండో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాలని చాలా ఉండేనండి. నన్ను ఎప్పటి నుండో అడుగుతుంది, దాదాపు ఒక టూ త్రీ ఇయర్స్ నుండే నన్ను అడుగుతుంది. బట్ నాకు కుదరదు, అప్పుడు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, సో నాకు కుదరదు, నా వల్ల కాదు, ఇవన్నీ ఎడిట్ చేయడం ఇంత చాలా ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి నేను ఎప్పుడు పట్టించుకోలేదు. బట్ మమ్మీ ఈసారి చిన్నబాబు కదా, ఈసారి మమ్మీ నాతో పాటే ఉంది. దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు నాతో పాటే ఉంటుంది మమ్మీ. సో ఇప్పుడు పట్టుబడి మరి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టించే నేను ఇక్కడ నుండి వెళ్తా అని చెప్పేసి మరి పట్టుబట్టుకుని రోజు నన్ను సతాయిస్తూ ఉండేదండి. సో ఫైనల్లీ నేను మా మమ్మీకి తెలియకుండా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసి మా మమ్మీ birthday రోజు నేను ఛానల్ నేమ్ అనేది చూపించాను. ఈ విధంగా మా మమ్మీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. బట్ ఇక్కడ సాడ్ విషయం ఏంటంటే నేను నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ పోస్ట్ మా మమ్మీ బర్త్డేదే పెట్టాలనుకున్నాను. కాకపోతే అదొక్కటి కాలేదండి. ఇద్దరు పిల్లలతోటి ఎడిటింగ్ చేయడం చాలా ఇబ్బంది అయిందండి నాకు. కొత్తగా ఛానల్ క్రియేట్ చేశాను కదా, సో యూట్యూబ్ గురించి తెలుసుకొని పోస్ట్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుందండి. ఇక్కడ మా హస్బెండ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారండి. తనకు కూడా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం ఇష్టమేనండి. తనే తను మా మమ్మీనే నాకు ఫుల్ సపోర్ట్ అండి. చూసారు కదా, ఈ విధంగా మా మమ్మీ యొక్క బర్త్డేకి నేను ఇచ్చిన the biggest gift అండి. ఇక్కడ మా పెద్దల్లుడు చూడండి, మా మమ్మీ ముద్దు పెట్టుకుంటే ఎలా ఏడుస్తున్నాడో. ఇక్కడ మా చిన్నోడు మాత్రం బుద్ధిమంతునిలాగా ఎంత ముద్దుగా కూర్చొని చూస్తున్నాడో చూడండి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా మా మమ్మీ birthday సెలబ్రేషన్స్ అయితే మేము చేసామండి. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.